Okay bro, last question. ఈ ఏరువాక పండుగ సందర్భంగా మా మనుషులకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పమంటావు బ్రో, రాను రాను మనుషుల మానవత్వం చచ్చిపోతోంది. పూర్వం మమ్మల్ని ఇంట్లో సొంత మనుషుల్లా భావించి ప్రేమించేవారు. అదే ఇప్పుడు మమ్మల్ని కేవలం లక్షలు సంపాదించే లాభసాటి వ్యాపారంగానే మాత్రమే చూస్తున్నారు. ఒక్క పసి పిల్లలు మాత్రమే మా మూగ జీవాలు చూపించే ప్రేమను అర్థం చేసుకుంటున్నారు. మా ఒంట్లో బలం ఉన్నంత వరకు మాతో వెట్టి చాకిరీ చేయించుకుంటూ మా వయసు అయిపోగానే మమ్మల్ని నడి బజార్లో వదిలేస్తున్నారు. లేదా మాంసం కొట్టు వాళ్లకు పదికో పరకో అమ్మ అమ్మేస్తున్నారు. జీవహింస తప్పు అని ప్రభుత్వాలు ఎంత మొత్తుకున్నా రైతు సంబరాల పేరుతో జాతరలలో మమ్మల్ని పెద్ద పెద్ద రాతి దూలాలు కట్టేసి వాటిని లాగమని రక్తాలు కారేలా కొడుతుంటారు. గోవు కన్న తల్లితో సమానం అంటారు. మరి అదే గోవు పొలంలో పడితే అది ఇంకొకటి గోవు అని మరీ కర్కశంగా కాళ్ళు నరుకుతుంటారు, చచ్చేలా కొడుతుంటారు. మరీ కొందరైతే కరెంట్ షాక్ కూడా పెడుతుంటారు. పండగలప్పుడు గుర్తొచ్చే ఆ భక్తి ఆ సమయంలో ఎక్కడికి పోతుంది మీకు? మేము మీ నుంచి కోరేది కాసింత ప్రేమ మాత్రమే. మాకు చేతులు లేకపోయినా మీ కాళ్ళు పట్టుకొని బతిమాలుతున్నాం. దయచేసి జీవహింస మానండి. మాపై కాసింత కరుణ చూపియండి. ఈ భూమి మీద బతకడానికి మీకెంత హక్కు ఉందో మాకు అంతే హక్కు. చివరగా ఒక మాట, మీ మనుషులు మాకు పూజలు పునస్కారాలు చేయవలసిన అవసరం లేదు, కానీ మమ్మల్ని కూడా ప్రాణాలున్న జీవులుగా గుర్తించి బ్రతికి ఉండగానే మాకు నరకం చూపించకుండా ఉంటే అదే చాలు.